తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: మీరు మోయ సాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారములను మోయుటకై వారికి సహాయపడుటకు మీ చిటికెన వ్రేలైనను కదపరు. లూకా శుభవార్త 11వ అధ్యాయము 46వ వచనము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యుల ధర్మశాస్త్ర బోధకుల అధర్మ క్రియలను బట్టి, వారు సామాన్య ప్రజల ఎడల నడుచుకుంటున్న తీరును బట్టి వారిని మందలిస్తూ, వారి నీచ ఆలోచనలను గూర్చి వారికే తెలియజేస్తూ, వారికి కలుగు అనర్థములను శాపములను తెలుపుతున్నప్పుడు పరిసయ్యుడొకడు యేసుక్రీస్తు ప్రభుతో నీవు మమ్ములను నిందిస్తున్నావు అన్నప్పుడు క్రీస్తు ఈ పవిత్రమైనటువంటి మాటలను కరాఖండిగా వారితో పలుకుతూ ఉన్నటువంటి సందర్భంలోనిది. క్రీస్తు ప్రభు పలికిన ఈ మాటల అర్థమేమిటో తెలుసుకుందాం. మనుషులందరూ పాపాత్ములే. పాపాత్ములైన మనుషులకు మోషే ధర్మశాస్త్రం మోయరాన్ని బరువుగా మారింది. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు దానికి ఇంకా అనేకమైన కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు, విధులు, నియమాలు కల్పించి చేర్చడం ద్వారా అది ఇంకా దుర్భరంగా మారింది. ఇప్పుడు దానిలో ఉన్న ప్రతి సూత్రము సామాన్యులకు శిక్షగా, ఒక శాపముగా మారింది. దానిని ఆచరించలేరు, వదిలిపెట్టలేరు అన్న పరిస్థితికి సామాన్య ప్రజలు చేరుకున్నారు. ధర్మశాస్త్రం పాటిస్తే బ్రతుకులకు భరోసా వస్తుంది అనుకుంటే బరువైపోయింది. నడిచే మార్గం శుద్ధిగా ఉంటుంది అనుకుంటే తికమకగా తయారైంది. పరిసయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను ఆశ్రయిస్తే కొద్దిగా ఏమైనా ఉపశమనం దొరికింది అనుకుంటే వారు ఉన్న భారానికి లేనిపోని భారాలను జోడిస్తున్నారు. ఈ ధర్మశాస్త్రం ప్రేమామయుడైన దేవుని కఠిన శిక్షలు విధించే, కోపగించుకునే, శపించే దేవునిగా చిత్రీకరించింది. పవిత్రమైన దినాన్ని అపవిత్రం చేసింది. మానవ మనుగడకు ఒక శాపంగా తయారైంది. వీరి అధర్మ క్రియల మూలాన ఈ ధర్మశాస్త్రం శాపకరంగా ప్రజలకు మారింది. ప్రజలకు బాసటగా ఉండవలసిన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు బరువుగా మారారు. ధర్మశాస్త్ర సత్యాలను వదిలి కల్పితాలను బోధిస్తున్నారు. ధర్మశాస్త్రాన్ని అనుసరించి దేవుని ప్రేమను, కరుణను, తోడును, ఆదరణను పొందవలసిన ప్రజలు బరువుగా, భారముగా జీవిస్తున్నారు. ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ధర్మశాస్త్రాన్ని పాటించుటకు కావలసిన సులువైన మార్గాలను చూపిస్తారేమో, వారి బరువులను తగ్గిస్తారేమో అనుకుంటే వారికి పట్టనట్టుగా ఉంటున్నారే కానీ వారు చిటికెన వ్రేలైన కదిపి ప్రజలకు సహాయం చేయడం లేదు.
కానీ క్రీస్తు ప్రభు రాకతో ధర్మశాస్త్రానికి భిన్నమైన అర్థం సంతరించుకుంది. పరిసయ్యుల ధర్మశాస్త్ర బోధకుల ఆగడాలకు అడ్డుకట్ట క్రీస్తు ప్రభు అయ్యాడు. ధర్మశాస్త్రాన్ని సంపూర్ణమునర్చి నూతన నిబంధనను ఏర్పరిచాడు క్రీస్తు. ప్రేమాజ్ఞను దయచేశాడు. దేవుని ప్రేమను అక్షరాల ప్రజలకు అందించాడు. ప్రజల భారాన్ని తగ్గించాడు. ఆ మహానుభావుడు, మహోన్నతుడు, పవిత్రుడైనటువంటి దేవుడు క్రీస్తు ప్రభు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మనుషులకు భారమైన ధర్మశాస్త్రాన్ని తొలగించి మనకు సులువుగా సున్నితంగా ఉండే విధంగా తన యొక్క ప్రేమ ఆజ్ఞను ఒక కట్టడగా, ఒక నియమంగా దేవుడు దయచేసి ఉన్నాడు. ఈ ప్రేమను మనం మన జీవితాల్లో పొందుకోవడం ద్వారా, ఇతరులను ప్రేమించడం ద్వారా, మనల్ని మనం ప్రేమించుకోవడం ద్వారా, ఆ దేవాది దేవుణ్ణి ప్రేమించడం ద్వారా ఇదిగో మనం దేవునికి దగ్గర అవుతూ ఉన్నాం. ఆ మోక్ష పదంలో నడుస్తూ ఉన్నాం. ఆ కరుణామయునితో ఐక్యమవుతూ ఉన్నాం. దేవాది దేవుని యొక్క ప్రేమను ఆస్వాదిస్తూ దేవునికి దగ్గరగా అవుతూ ఉన్నాం. దేవుడు మేము దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. Today's life giving word. For you load the people with burdens hard to bear, and you yourselves do not lift a finger to ease them. Luke's Gospel, chapter 11, verse 46. God bless you all. Amen.